హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు వాయిస్ ఇస్తూ పెడితే ఎందుకో మంచిగా అనిపిస్తుందండి. ఈ మధ్య కుదరకైతే నేను షార్ట్స్ సాంగ్స్కో దేనికో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మ్యూజిక్ యాడ్ చేసి ఇంకా అందుకే చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చేసాను నేను. కుచ్చులు అయితే 2 శారీస్ ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఇంకా వెళ్ళి మేము కుచ్చులు అయితే తీసుకొని వచ్చినాం షాప్లో. ఇవి చేయొచ్చు, బట్ టైం అయితే చాలా పడుతుంది. అందుకే రెడీమేడ్కి అయితే కొనుక్కొని వచ్చేసామన్నమాట కుచ్చులు. నా దగ్గర ఈ కలర్ లేవండి, అందుకే షాప్కి వెళ్ళి అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా కుచ్చు ఎలా వేయాలో కూడా మీకు లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. ఇది జస్ట్ ఏం లేదండి, సింపుల్గా ఒక బంచను పూసలు మన దగ్గర ఉన్నాయి మీకు తెలుసు కదా. ఇంకా బంచ్ అయితే తెచ్చి ఇట్లా పూసేసి స్టిచ్ చేస్తున్నాం అనమాట. ఎలా ఉంది? సింపుల్గా బాగుంది కదా, నాకు కూడా చాలా నచ్చింది. శారీకి అయితే ఎగ్జాక్ట్గా సెట్ అయినాయి అనమాట. ఎందుకంటే శారీ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది, వాటికి తగ్గట్టే ఈ కుచ్చులు కూడా బాగున్నాయి. మీరు ఎలా అనిపించిందో మీరే చెప్పండి కామెంట్లో, మీకు కుచ్చులు ఎలా అనిపించిందో. కుచ్చులు అయితే 2 కాంబినేషన్లో కలర్స్ తీసుకున్నాను అనమాట. కొంచెం లైట్ సిల్వర్ వచ్చే అదే యాష్ కలర్లో డార్క్ యాష్లో ఉంది, ఇంకోటేమో గోల్డ్ లైట్ గోల్డ్లా ఉన్నాయన్నమాట. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బయట అయితే యాక్చువల్గా అలా లేవు, డార్క్గా. చాలా శారీలు అయితే మంచిగా మ్యాచ్ అయినాయి అనమాట పర్ఫెక్ట్గా. ఇంకొక శారీ కూడా ఆర్డర్ వచ్చిందనమాట. ఇది అయిపోయినాకైతే మళ్ళీ దాన్ని అయితే కుచ్చులేయాలన్నమాట. మీకు చూపించాను కదా ఎలా వేయాలో, ఈ వీడియోలో కూడా మళ్ళీ ఒక్కసారి చూపిస్తా చూడండి. కుచ్చులు వేయడం చాలా ఈజీ అండి. మనం ఇలా అంచుకి ఉంటుంది కదా, మధ్యలోకి రానియాలన్నమాట. జిగ్జాగ్ చేస్తారు కొంతమంది, నార్మల్గా అయితే ఇదైతే జిగ్జాగ్ చేయలేదు, నార్మల్ కుట్టేశారనమాట. ఎడ్జ్కి అయితే అలా సూదిని మన చీర లోపల నుంచి అయితే రానివ్వండి, బ్యాక్ సైడ్ నుంచి వేయాలి మనం. ఫస్ట్ అయితే పూస గుచ్చుకొని తర్వాత బంచ్ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్లోకి అయితే ఎక్కేయాలన్నమాట. ఇంకా ఆ బంచ్ని స్కిప్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే మనం పూసలోకి అయితే ఇంకా సూది రానిచ్చేయాలి రిటర్న్. చూపిస్తాను చూడండి. అలా సూది రానిచ్చైతే బంచ్ని టైట్గా పట్టుకోండి. అలా టైట్గా పట్టుకొని లాగితే ఏంటంటే స్టిఫ్నెస్ వచ్చింది, లేదా బంచ్ మరీ గట్టిగా పట్టుకోకుండా ఊడిపోయింది. అలా టైట్గా లాగేసి ఇంకా మనం అక్కడ నాట్స్ వేసుకోవడమే అనమాట. మీరు దారం ఎక్కించేటప్పుడే ఒక 2-3 వరుసలు అయితే మందంగా ఎక్కియండి, అప్పుడు స్టిఫ్నెస్ ఉంటుంది. ఇంకా ఒక 4-5 ముళ్ళు అయితే వేసేయండి, ఉచ్చు ముళ్ళు రాకుండా. ఇంక ఇంతే అండి, సింపుల్ అనమాట, చాలా సింపుల్. ఇంట్లో మనం ఇలా ఖాళీగా కూర్చొని కూడా ఇలాంటి వర్క్స్ చేసుకోవచ్చు. మెషిన్ మీద వర్క్ అయితే పెట్టేసిన ఒక పక్క అవుతుంది, ఇంకా ఫ్రీగానే ఉన్నాం కదా అనేసి ఇంకా బంచులు అయితే వేస్తున్నాను అనమాట. ఎలా ఉంది? చాలా ఈజీ కదా. చక్కగా మీరు కూడా ఇలా బంచులైనా కుట్టుకోవచ్చు అండి ఇంటి దగ్గర ఉండి. మన శారీస్కి మనమైనా కుట్టుకోవచ్చు మోడల్ మోడల్గా బయట ఇచ్చే బదులు. ఇంకా బ్లౌజులు కూడా ఒక 2 ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయినాయి కూడా చూపిస్తాను డిజైన్స్. అవి వచ్చేసి మన క్యాటలాగ్ అంటే మిషన్ వాళ్ళు ఇచ్చిన డిజైన్సే. అవి ఇంతవరకు వేయలేదు, ఫస్ట్ టైం అయితే వేసిన అనమాట. అవి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నవే. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ డిజైన్స్ కూడా. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను, చూడండి.
ఈ డిజైన్ మన మిషన్ వాళ్ళు ఇచ్చిందే అనమాట. క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకున్నారు డిజైన్స్. అయితే మనకి మొత్తం 4 శారీస్ ఇచ్చారనమాట. కేరళ టైప్ అక్కడ బాక్స్ పైన కనిపిస్తుంది కదా, ఆ శారీస్ 4 ఇచ్చారనమాట. ఆ 4 కూడా ఇద్దరు తోటి కోడళ్ళే అంట. వాళ్ళిద్దరు సేమ్ డిజైన్స్ అయితే వేయించుకుంటున్నారు. ఒకటి ఇప్పుడు చూపిస్తాను, ఆ మిషన్ మీద రన్ అయ్యే డిజైన్ ఆల్రెడీ మనం వేసినాం అనమాట. వాళ్ళ తోటికోడలికి కంప్లీట్ అయినాయి. నేను ఇప్పుడు ఆ డిజైన్స్ కూడా ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి క్యాటలాగ్లో డిజైన్స్ కూడా. చాలా వరకు అయితే ఇంకా వేయలేదు, వేయాలన్నీ కూడా. వేసినట్టయితే నేను అన్నీ మీకు ఇంకా అన్నీ కూడా షేర్ చేసుకుంటాను వీడియోస్. ఇంకొక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలండి. ఇది మొన్న నేను సీజన్ టైంలో అయితే బాగా చూసిన అనమాట. నాకు రెగ్యులర్గా అడిగింది ఏంటంటే కస్టమర్లు చాలామంది డిజైన్స్ ఎంత నుంచి ఉన్నాయి అంటున్నారు. అంటే నేనుండి 500 నుండి స్టార్టింగ్ అండి ఏ డిజైన్ అయినా అని చెప్తే, అదేంటి మీరు 500 అంటున్నారు, మీషోలో అయితే 300-400కే స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్తో అంటున్నారండి. ఈ మీషో వాళ్ళైతే చాలా తలనొప్పి అయింది బ్లౌజుల విషయంలో వచ్చేసి. అంటే వాళ్ళని నేను అనట్లేదండి, కాకపోతే ఏంటంటే అవి తెచ్చి మా దగ్గర ఇంతకేయండి అంతకేయండి అని చాలా మంది అండి. పోయిన సంవత్సరం అంత లేదు. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ వచ్చేసరికల్లా జనాలు కూడా చాలా అప్డేట్ అయ్యారనమాట. ఇంకా అన్నీ కొంచెం మీషోలో తక్కువకి రావడం వల్ల అన్నీ ఆర్డర్స్ పెట్టేస్తున్నాను. పెట్టేస్తే పెట్టేసుకోనండి, అవి తెచ్చి మన దగ్గర చూపించి మనల్ని ఏమంటే మనం ఎలా వేస్తాము, మనకి కరెంటు బిల్ ఏంది, యూజింగ్ పేపర్ ఏంది, మన దారాల క్వాలిటీ ఏంది, అన్నీ మనకు తెలుస్తుంది మనం చేసే వర్క్ ఎంత క్వాలిటీయో. మీషోలో క్వాలిటీకి మనం వేసే బ్లౌజులకి అయితే చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కానీ అది తెలుసుకోరు కదా చాలామంది అయితే. కొంతమంది ఉన్నారండి అలా, అందరని కూడా నేను చెప్పను. ఇంకా వర్క్లు అయితే చూసిరు కదా, ఇంకా సేమ్ అని చెప్పిన కదా, ఈ రెండు బ్లౌజులే అండి తోటి కోడళ్ళే. ఇంకా ఇదండి వ్లాగ్ వచ్చేసి. ఇది చిన్నదైతే ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఓకేనా, వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.